ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మరో సంచలన ప్రకటన అయితే చేశారు. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. భారత ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న కొద్దీ ప్రజలపై పన్నుల భారం మరింత తగ్గుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. జీఎస్టీలో తీసుకొచ్చినటువంటి తాజా సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థ బలోపేతానికి దోహదపడతాయని చెప్పారు. యూపీ ఇంటర్నేషనల్ ట్రేడ్ షోలో ప్రారంభోత్సవంలో మోదీ ప్రసంగించారు. జీఎస్టీలో ఇటీవల నిర్మాణాత్మక సంస్కరణలు దేశ ఆర్థిక వ్యవస్థ వేగాన్ని, వినియోగదారుల పొదుపును పెంచుతాయన్నారు. ప్రజల మద్దతుతో జీఎస్టీ సంస్కరణలు కొనసాగుతాయని వెల్లడించారు. ప్రతి వస్తువును భారత్తోనే ఉత్పత్తి చేయాలని, ఆత్మనిర్భర భారత్కు సహకరించాలని ఆయన కోరారు. ప్రభుత్వం స్వావలంబనపై దృష్టి సారించిందని, మేడ్ ఇన్ ఇండియా కింద పరిశోధన ఆవిష్కరణలో పెట్టుబడి పెంచాలని సూచించారు. తయారీ రంగంలో రష్యా సహకారంతో ఉత్తరప్రదేశ్లోని ఒక ప్లాంట్లో AK-203 rifles ఉత్పత్తి త్వరలోనే ప్రారంభమవుతుందని వెల్లడించారు. ఈ రక్షణ కారిడార్ ఆయుధ తయారీని పెంచుతుందంటూ కొనియాడారు. ప్రపంచవ్యాప్తంగా అనిశ్చితులు ఉన్నప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థ స్థిరంగానే ఉందన్నారు. ఆత్మనిర్భర్ భారత్ అనే సంకల్పంతో భారత్ రాబోయే దశాబ్దాలకు పునాది వేస్తోందంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయితే తెలపడం జరిగింది. సో ఓవరాల్గా చూస్తే రానున్న రోజుల్లో అయితే కనుక భారత్ అభివృద్ధి చెందే కొద్దీ యొక్క పన్నుల భారము అలాగే ధరలు తగ్గుతాయని అయితే చెప్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.